మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు అంటే పెద్ద పిల్లలు, బుడుగులు అంటే చిన్నపిల్లలు. మరి పొడుగులకు బుడుగులకు ఈరోజు నేను ఒక మంచి కథ చెప్తాను. మరి ఈ కథ నేను విన్న మొట్టమొదటి కథ అనమాట. అంటే నా చిన్నప్పుడు నేను విన్న మొట్టమొదటి కథ. నేనే కాదు, పెద్దవాళ్ళందరూ కూడా విన్న మొట్టమొదటి కథ ఇదే అన్నమాట. అందుకే ఒక సంవత్సరం వయసు ఉండి ఆ పైబడిన వయసు పిల్లలు ఎవ్వరున్నా కానీ తల్లిదండ్రులు కావచ్చు, తర్వాత అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ కూడా పిల్లలకి చెప్పాల్సినటువంటి మొట్టమొదటి కథ ఇదేనండి. ఆ కథ ఏంటంటే ఏడు చేపల కథ. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురు కూడా ఒకసారి వేటకు వెళ్ళి ఏడు చేపల్ని తీసుకొచ్చారు. ఆ ఏడు చేపల్ని కూడా చక్కగా ఎండబెట్టారు. అయితే అందులో ఒక చేప ఎండలేదు. ఆ ఒక్క చేప కలిగినటువంటి రాజకుమారుడు గబగబా చేప దగ్గరికి వచ్చి, చేప చేప ఎందుకు ఎండలేదు అని అడుగుతాడు. అప్పుడు చేప ఏమంటుందంటే, నాకు గడ్డిమేటు అడ్డం వచ్చింది అని చెప్తుంది. ఆ రా రాకుమారుడు గబగబా గడ్డిమేటు దగ్గరికి వెళ్ళి, గడ్డిమేటు గడ్డిమేటు ఎందుకు అడ్డం వచ్చావు చేపకి అని అడుగుతాడు. అడిగితే గడ్డిమేటు ఏమంటుందంటే, నన్ను ఆవు మెయ్యలేదు అని చెప్తుంది. చెప్పేసరికి రాకుమారుడు గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నువ్వెందుకు మేయలేదు గడ్డిని అని అడుగుతాడు. అడిగితే ఆవు ఏమంటుందంటే, నన్ను పాలేరు విప్పలేదు అంటుందన్నమాట. అనేసరికి రాకుమారుడు గబగబా పాలేరు దగ్గరికి వెళ్ళిపోయి, పాలేరు పాలేరు నువ్వెందుకు విప్పలేదు ఆవుని అని అడుగుతాడు. అడిగితే పాలేరు ఏమంటాడంటే, అమ్మ నాకు బువ్వ పెట్టలేదు అంటాడు. అనేసరికి అమ్మ దగ్గరికి రాకుమారుడు వెళ్తాడు. వెళ్ళి, అమ్మ అమ్మ నువ్వెందుకు బువ్వ పెట్టలేదు పాలేరుకి అని అడుగుతాడు. అడిగితే అమ్మ ఏమంటుందంటే, నా పిల్లాడు ఏడుస్తున్నాడు అందుకే నేను పెట్టలేదు అంటుంది. ఆ రాకుమారుడు ఆ పిల్లాడి దగ్గరికి వెళ్ళి, ఓ బాబు బాబు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నన్ను చీమ కుట్టింది అని చెప్తుందనమాట చెప్తాడనమాట. చెప్పేసరికి చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ నువ్వు ఆ బాబుని ఎందుకు కుట్టావు అని అడిగితే ఆ చీమ ఏమంటుందంటే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్నా అంటుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన కథ అండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన కథ. మీ ఇంట్లో ఎవరైనా సరే ఒక సంవత్సరం మొదలుకొని ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉంటే ఈ కథ చెప్పండి, వాళ్ళు చాలా ఇష్టపడతారు. కథలంటే ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. కాబట్టి నేను విన్న మొదటి కథ మీకు నచ్చిందా? నచ్చితే పొడుగులు బుడుగులు ఈ ఈ నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.